నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదనంగా వేసిన ఇరవై ఐదు శాతం టారిఫ్లు ఆగస్టు ఇరవై ఏడో తారీఖుతో అమల్లోకి వచ్చేసినట్టే. ఇప్పుడు ఈ ప్రభావం ఎక్స్పోర్ట్స్ మీద, ఎక్స్పోర్టర్స్ మీద ఎలా పడుతుంది, దీన్ని ఎలా కౌంటర్ చేయాలి అనేది ఒక అంశాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. దీంతో పాటు గత వారం పది రోజుల్లో ట్రంప్ మోదీకి ఫోన్ కాల్ చేశారు, మూడు సార్లు, ఒకసారి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చేశారు. కానీ ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేదు, లిఫ్ట్ చేయలేదు అనేది జర్మనీ పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. దాని గురించి ఇక్కడ భారతీయ మీడియా మీడియాలో కూడా చర్చ జరుగుతోంది. అది నిజమేనా? ఒకవేళ నిజమే అయితే ఎందుకు అలా చేస్తున్నారు? దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా? ఈ అంశాల గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ వేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజుగారు నమస్కారం అండి.
సో ముందుగా ఈ అనుకున్నట్టుగానే ఈ రెండో దఫా వేసినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అమల్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు ఏ ఏ రంగాలపైన ప్రభావం పడుతుంది, ఎక్స్పోర్టర్స్ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, మీ మీకున్న అబ్జర్వేషన్ ఏంటి?
ఒక రాజుగారు ఐదు ఇండస్ట్రీల మీద అయితే ఇంపాక్ట్ ఉంటుందండి. ఒకటి ఫస్ట్ ఏంటంటే టెక్స్టైల్స్ అండ్ అపెరల్స్, ఆ ఇండస్ట్రీ అంటే మనం దగ్గర దగ్గర మనం చేస్తున్న టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ లో ముప్పై ఐదు శాతం అంటే ten point eight billion exports dollars U S ఏవైతే యుఎస్ చేస్తున్నామండి. సో ఎక్కువ చాలా మటుకు ఏంటంటే మనకి తమిళనాడులో తిరుప్పూరు, నోయిడా, గురుగ్రాము, లుధియానాలో ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్స్పోర్టర్లకి ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జెమ్స్ అండ్ జ్యువెలరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఒక టెన్ బిలియన్ ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తున్నామండి. అంటే ఫార్టీ పర్సెంట్ మనం చేస్తున్న దాంట్లో వాళ్ళకి వెళ్తుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ వర్కర్స్ వీళ్ళందరూ సూరత్, ముంబైలో ఉంటారనమాట. అలాగే జైపూర్లో కూడా ఉంటారు. నెక్స్ట్ సీ ఫుడ్స్ వచ్చేసరికి two point four billion dollars ఉంటుందండి. సో అంటే మొత్తం గ్లోబల్లీ మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే థర్టీ టూ పర్సెంట్ వరకు ష్రింప్ ఎక్స్పోర్ట్స్ అనేది మనము యుఎస్ చేస్తున్నాము. సో అంటే ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్లో అంటే మనకి గోదావరి జిల్లాల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ ష్రింప్ బిజినెస్ ఏదైతే ఉందో. అలాగే అగ్రికల్చర్ ప్రాసెస్ ఫుడ్స్ అంటే దాంట్లో six million six billion dollars మనకి అంటే ఇక్కడ యుఎస్లో రైస్ కానీ బాస్మతి రైసు ఇటువంటివి, టీ కానీ లేకపోతే స్పైసెస్ వీటి మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకొంచెం మనకి కార్పెట్స్, హ్యాండీక్రాఫ్ట్స్ లేకపోతే లెదర్లు ఏవైతే ఉంటుందో వాటి మీద మనకి ఇంపాక్ట్ ఉంటుంది రాజు గారు. ఓకే, సో ఇవి ముఖ్యమైనవి. సో నెక్స్ట్ ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే మనకి అంటే ఎంతమందికి జీవనోపాధి అంటే దగ్గర దగ్గర ఒక రెండు కోట్ల మంది వరకు జీవనోపాధి దీంట్లో రిస్క్ ఉంటుంది. కానీ అంతా మనము ఉద్యోగాలు పోతాయా లేకపోతే మన అర్థ వ్యవస్థ కొలాప్స్ అయిపోతుందంటే అలా ఏం కాదు, దాంతో అంతలా అయిపోయి ఇదేం లేదు అక్కడ. కానీ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. మనకి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెప్తుంది ఏంటంటే ఇది మన జీడిపి మీద పాయింట్ ఫైవ్ శాతం ఇంపాక్ట్ ఉంటుందని చెప్తున్నారు. సో అందు గురించి ఏంటంటే మనకి భారతదేశం ఏం చేయొచ్చు దీన్ని అనేది చూసుకుంటే మనకి డైవర్సిఫికేషన్ అంటే మనం చూస్తున్నాము దగ్గర దగ్గర నలభై కొత్త మార్కెట్లలో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. యూకే ఆల్రెడీ అయిపోయింది, Japan, South Korea, Germany, U A E, Australia ఇలా ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేద్దామనే దీంట్లో ఉన్నారు.
యూకే already
సో ఇంకా మొత్తం ఈయూతోనే, ఈయూ నేషన్స్ తోనే మనం చేద్దామని దీంట్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు మనం చూస్తుంటే మనకి జిఎస్టి తగ్గిస్తామంటున్నారు, అంటే డొమెస్టికల్లీ కన్సంప్షన్ కూడా పెంచుదాము, దానివల్ల రిస్క్ తగ్గుతుంది, బయట వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఏంటి, మనకే పాపులేషన్ ఇంత ఎక్కువ ఉంది, మనమే ఎందుకు దాన్ని యూస్ చేసుకోలేమన్నది ఇంకోటి నడుస్తుంది. అలా ఇంకా మనం ఇంకేమేమి చూసుకోవచ్చు అంటే కొంచెం ఫైనాన్షియల్ సపోర్టర్స్, కొంచెం క్రెడిట్, గవర్నమెంట్ ఒక ఇరవై వేల కోట్ల వరకు క్రెడిట్ ఇస్తామని చెప్తున్నారు. సో అలాగే అసలు ఫ్యాక్టరీలు క్లోజ్ అవ్వకుండా మేము ఇటువంటివి వచ్చినప్పుడు మేము తట్టుకుంటాము, మనం సపోర్ట్గా ఉంటాము మేము అనేది మనం చూస్తున్నాము. మోదీ గారు కూడా స్టేట్మెంట్ చూస్తే గత రెండు రోజుల్లో వారు అహ్మదాబాద్లో మాట్లాడుతున్నప్పుడు మనకి టెంపరీ సెట్ బ్యాక్స్ ఉంటాయి, కానీ మనము దాన్ని ఫేస్ చేయాలి, ఎందుకంటే మనకి వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళు చాలా మంది జీవన వాళ్ళ ఈ మన ఫార్మింగ్ సెక్టర్కే మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పడం జరిగింది. ఎందుకంటే జీడిపికి వ్యవసాయం ఒక పద్నాలుగు శాతం ఎంతో కాంట్రిబ్యూట్ చేయొచ్చు, కానీ యాభై శాతం వరకు అగ్రికల్చర్, ఫిషరీస్ ఇవన్నీ డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి దీన్ని మేము ఓపెన్ చెయ్యమని ఒప్పుకున్నారు, పట్టుబట్టి కూర్చున్నారు. అందు గురించి ఇది ఎక్కడికి మనకు ముందుకు వెళ్ళలేదు ఆ ట్రేడ్ అగ్రిమెంట్లు. వీళ్ళు ఏదో రష్యన్ ఆయిల్ తీసుకుంటున్నాము, ఇలా చేస్తున్నాం, అసలు నిజంగా వాళ్ళకి యుఎస్ వాళ్ళకి నిజంగా అంత చిత్తశుద్ధే ఉంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, సరే మీరు యుఎ రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటా అంటున్నారు, మీరు ఇన్ని డాలర్స్ తీసుకుంటారు, సరే మేము అదే ఆయిల్ని ఇంకొక ఒక డాలర్ తగ్గిస్తామని అటువంటి ప్రపోజల్ ఏం పెట్టట్లేదు.
అవును
వాళ్ళు ఎంతసేపు కొంటున్నారు, వీళ్ళ దగ్గర కొంటున్నారు, అందు గురించి విధిస్తున్నాం అంటున్నారు. కానీ నిజంగా వీళ్ళకి మనతో ట్రేడ్ అగ్రిమెంట్ చేయాలి అంటే వాళ్ళకంటే మేము తక్కువ ఇస్తామన్న మాట ఎక్కడ మాట్లాడట్లేదు. అలాగే వాళ్ళ డిఫెన్స్ ఎక్విప్మెంట్ చాలా మెయింటెనెన్స్ కాస్ట్లు ఇవన్నీ ఎక్కువ ఉండేది, ఎలాగైనా మనం తీసుకోవాలని వాళ్ళు పుష్ చేస్తున్నారు. అందు దానికి కూడా మనం ఒప్పుకోవట్లేదు. సో అందు గురించి ఏంటంటే ఎలాగైనా భారత్ మీద ప్రెషరైజ్ చేసి తీసుకొద్దాము అనే ధోరణి ఉంది. కానీ నిజంగా భారత్తో కలిసి పని చేయాలి, లేకపోతే ఇంకేమైనా సత్సంబంధాలు ఏర్పరచుకుని ఇద్దరికి లాభం చేరేటట్టు విన్ విన్ సిచ్యువేషన్ అంటారు, అలా చేయాలనే ధోరణి ఎక్కడ కనిపించడం లేదు. సరే మనకి ఇంకా ఫస్ట్ మనకి పుటిన్ని అలా వంగదిద్దామని చూశాడు, పుటిన్ ఏం లొంగలేదు. సో నెక్స్ట్ మన చైనా వాడికి ఇంత టరీఫ్లు అంత టరీఫ్లు అన్నాడు, చైనా వాడు కూడా ఏం పట్టించుకోలేదు.
అవును.
ఇంకా భారత్ సాఫ్ట్ టార్గెట్ అనుకున్నాడేమో, కానీ భారత్ కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. మోదీ గారు అయితే మనం అంటే ఇది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, కానీ జర్మనీ ఇది న్యూస్ పేపర్, అది చాలా respected, well respected news paper జర్మనీది. అటువంటి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారంటే వీళ్ళకి అర్థమైపోయినట్టే.
ఈ మధ్య కొన్ని జర్మనీ పత్రికలలో ఒక వార్త వచ్చింది. అది దాని గురించి ఇక్కడ మన ఇండియన్ మీడియాలో కూడా డిస్కషన్ జరిగింది, జరుగుతోంది. డొనాల్డ్ ట్రంప్ మోదీ గారికి ఒక ఒక రోజు కాదు, లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో ఒక మూడు నాలుగు సార్లు ఫోన్ చేశారు. అయినప్పటికీ కూడా మోదీ గారు రెస్పాండ్ కాలేదు, అంటే మాట్లాడడానికి సుముఖత వ్యక్తం చేయలేదు అనేది దాని సారాంశం. యాక్చువల్గా మనకు కూడా అవసరం ఉంది, ఇప్పుడు టారిఫ్లు ఎత్తేస్తే మనకు కూడా మంచిదే. కానీ గత కొన్ని రోజులుగా అతను తీసుకున్న నిర్ణయాలు కానీ, అతను వాడినటువంటి మాటలు కానీ, డెడ్ ఎకానమీ అనడము, బెదిరింపులు, ఇవన్నిటితోని తన్నే ఒక మెట్టు దిగొచ్చేలా చేయడానికి ఇలా చేశారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నిజమే అయి ఉండొచ్చా? మీరేమంటారు?
అంటే ఇది ఇటువంటి న్యూస్ని ఎవరు కన్ఫర్మ్ చేయరు రాజుగారు.
చెప్పరు. అవును,
ఒకవేళ ఒకవేళ నిజమే అనుకున్నా మోదీ గారు ఎందుకు చేసి ఉండొచ్చు అంటే, ఇతనితో ఒక్కసారి మాట్లాడినందుకే అసలు ఈ ఆపరేషన్స్ ని, న్యూక్లియర్ వారిని ఆపేశాను ఇప్పటికి ముప్పై సార్లు చెప్పాడు. అలాగే అసీం అసీం మునీర్ వచ్చినప్పుడు మనకి మన కెనడా నుంచి మోదీ గారిని రమ్మన్నారు, ఇటువంటి ట్రాప్లు వేస్తున్నాడు.
రీసెంట్గా కూడా చెప్పారు.
సో ట్రంప్ అంటే ఒక నమ్మకం పోయింది సో మోదీ గారికి. అందు గురించి నేను ఇప్పుడు ఏదైనా ఇంకేమైనా మాట్లాడితే ఇంకేదో చెప్పేసి ఇంకా ఉన్నదాన్ని లేనట్టు చూపించేసి మళ్ళీ ఇంకోటి ఏదో చెప్తాడేమో అని ఇతనితో మాట్లాడడం వేస్ట్ అని అర్థం అనుకుంటా. అందు గురించి వారు ఈ ఈ ట్రంప్ కాల్ ని తిరస్కరించి ఉండొచ్చు. సో దాంతో మనకేంటంటే మోదీ గారు కూడా అర్థమైపోయింది, సో ఇతనితో అయ్యే పని కాదు, సో ఇతను డీప్ స్టేట్ తో పనిచేస్తున్నాడు ట్రంప్, అందు గురించి మనకి ఎప్పటి నుంచో మిత్రులైన రష్యా వాళ్ళతో మనం పనిచేయడము సరే, ఇప్పుడు మన ప్రస్తుతానికి చైనా వాడు ఎవరైతే ఉన్నారో అది ఇంకా మిగతా బ్రిక్స్ వాళ్ళతో కూడా మనం కలిసి మనం కొంచెం డైవర్సిఫై చేసుకొని ఈ ఇంపాక్ట్ ను తగ్గించే దాంట్లో మోదీ గారి దృష్టి అంతా ఉన్నట్టు అనిపిస్తోంది.
అయితే టెంపరీగా ఇందాక మీరు చెప్పారు కొన్ని రంగాలు, ఒక నాలుగైదు రంగాలు ప్రభావితం అవుతాయి. ఇది ఆదాయం మాత్రం తగ్గుతుందా, జీవనోపాధి కోల్పోతారా, ఏ మేరకు ఉంటుంది ప్రభావం? దీన్ని తాత్కాలికంగా ఎంతో కొంత వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సపోర్ట్ అందించే అవకాశం ఉంటుందా?
అండ్ డెఫినెట్లీ మనకి గవర్నమెంట్ అయితే సపోర్ట్ ఇస్తుందండి. మన మనకు తెలుస్తుంది ఏంటంటే దగ్గర దగ్గర ఇరవై వేల కోట్ల వరకు క్రెడిట్ ని వాళ్ళకి ఆ ఇంపాక్ట్ లేకుండా చేసే దాంట్లో ఉన్నారు. సో అలా మనకేంటంటే కొంచెం గతాన్ని కూడా మనం చూసుకోవాలన్నమాట. సో అప్పుడేం జరిగిందంటే వాజ్పేయి గారి హయాంలో ఎప్పుడైతే మనం న్యూక్లియర్ టెస్ట్లు చేశామో అప్పుడు వాళ్ళు మనకి ఎయిడ్స్ అంటే గవర్నమెంట్ ఎయిడ్ లేకపోతే వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ లేకపోతే లోన్స్ లేకపోతే ఇవన్నీ ఫ్రీజ్ చేసేసారు. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఎందుకంటే క్రయోజెనిక్ ఇంజన్స్ వాటిలన్నిటి చేసేసారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా వాజ్పేయి గారు ఏంటంటే డిప్లొమాటిక్ రిలేషన్స్ అవన్నీ మెయింటైన్ చేస్తూ, సో ప్రెసిడెంట్ క్లింటన్ తో వర్క్ చేస్తూ మనకి ఆ శాంక్షన్ ని వెంటనే నైన్టీన్ నైన్టీ నైన్ లో మళ్ళీ సగం వరకు లిఫ్ట్ చేయించేసి మళ్ళీ టూ థౌజండ్ వన్ తర్వాత ఎప్పుడైతే ఆ టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో దాని తర్వాత మొత్తం ఫుల్ దాన్ని ఎత్తేసి దాన్ని అప్పుడు యుఎస్ ఏం డిక్లేర్ చేసిందంటే కౌంటర్ టెర్రర్ మన పార్ట్నర్ భారత్ అని డిక్లేర్ చేసింది. అందు గురించి మనకేంటంటే మన ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా విస్తృతంగా ప్రమోట్ చేయాలి. అలాగే స్వదేశీ వస్తువుల వాడుకలని మనం ఇంకా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఏంటంటే అండి, ప్రతి భారతీయుడికి కూడా కొంచెం బాధ్యత ఉందండి. ఎందుకంటే మనకి ఇటువంటి క్లిష్ట సమయాల్లోనే కొంచెం చూస్తూ ఉంటాము. వాడేదో ట్రంప్ అనగానే ఇక్కడ అపోజిషన్ వాళ్ళు వాళ్ళకేదో నిజంగా ఎలక్షన్ గెలిచిపోయినంత సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఒక సాటి భారతీయుడుగా ఏం చేయాలండి? మనం ఇప్పుడు మన లోకల్ ప్రోడక్ట్స్ వాడ మంచి వాడాలి. అలాగే మనకి ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా టెక్స్టైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే వాడి మన అందరూ భారతీయులు మన అన్నదమ్ములే కదండి, లేకపోతే అక్క చెల్లెళ్ళే కదా. ఒక అట్లీస్ట్ మన వైపు నుంచి వాళ్ళు జీవనోపాధి కోల్పోకుండా మనం కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. సో అలాగే మన భారతీయులు ఎంతమంది అయితే యుఎస్లో ఉన్నారో వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు ఒక యాభై లక్షల మంది వరకు ఉన్నారు. వాళ్ళు మనకి కూడా అక్కడ లివర్ అంటే లాబింగ్ అక్కడ లీగల్ అన్నమాట. కొంచెం స్ట్రాంగ్గా టెక్నాలజీ కానీ ఫార్మా పరంగా కానీ లాబింగ్ చేసి కొంచెము మనకి ఎగ్జామ్షన్స్ తీసుకురావడానికి దానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో చెప్పాలంటే పాకిస్తాన్ లాబీయింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనది ఇంకా లాబింగ్ యుఎస్లో అంత స్ట్రాంగ్గా లేదండి. సో అందు గురించి ఇంకా ఎలా చే
అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ లాబింగ్ ఉంది అంటే పాకిస్తాన్ వలన అమెరికా లబ్ధి పొందుతోంది, అలాగే అమెరికాను ఉపయోగించుకోవాలని పాకిస్తాన్ కూడా చూస్తుంది. మ్యూచువల్ అక్కడ ఇంట్రెస్ట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసరికి మనకు ఒక ఇండిపెండెంట్ పాలసీ ఉంది. సో దాని ప్రకారమే మనం నడుచుకుంటాం కాబట్టి జీ హుజూర్ అనే పరిస్థితి లేదు కాబట్టి బహుశా అది ఉంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. అయితే మనం ఏంటంటే అండి, మనము ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది మనము కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎవరు ఎలా ఉన్నా సరే మన వాళ్ళకి ఉద్యోగాలు కోల్పోకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఉంది. అలాగే ప్రతి భారతీయుడు మనం ఏం చేయొచ్చు దేశానికి ఇటువంటి సమయంలో అని బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి మోదీ గారి గొప్పతనం ఏంటంటే అండి, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఒక మంచి అవకాశంగా మార్చుకుంటారనమాట. మనం ఎన్నోసార్లు చూసాం ఆయన్ని చౌకీదార్ చోర్ హే, చౌకీదార్ చోర్ హే అని మేబీ చౌకీదార్ అని ప్లేట్లను తిప్పారు. అంటే వాళ్ళని డిఫెన్సివ్లో వేశారు. అలాగే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు డీప్ స్టేట్ వీళ్ళందరూ కలిపి భారత్లో ఎలాగైనా మనకి ఫామ్ లాస్ తీసుకొచ్చినప్పుడు ఉద్యమాలు ఎలా జరిగాయో, బంగ్లాదేశ్, పాకిస్తాను లేకపోతే మిగతా దేశాల్లో ఈ ఓట్లు సరిగ్గా జరగలేదు, ఎలక్షన్ సరిగ్గా జరగలేదు అని డీప్ స్టేట్ ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వాల్ని ఎలా కూల్చేయడానికి ప్రయత్నం చేసిందో, వాళ్ళు చేసేదానికంటే ముందే ఇప్పుడు నేను గవర్నమెంట్ లేకపోతే వీళ్ళు చాలా మటుకు మన స్వదేశీ లేకపోతే ట్రంప్కి ఎగెయిన్స్ట్గా లేకపోతే డీప్ స్టేట్కి ఎగెయిన్స్ట్గా చాలా పెద్ద మూమెంట్లు ఇక్కడ వస్తాయని నేను అనుకుంటున్నాను. దాంతో ఈ డీప్ స్టేట్ ఆడే నాటకాలు ఏమి చెల్లకుండా పోయే అవకాశం చాలా వరకు ఉంది రాజుగారు ఇక్కడ.
కరెక్ట్. ఎందుకంటే రీసెంట్ హ్యాపెనింగ్స్ చూస్తే ఈవెన్ అమెరికా మీడియాలో కూడా కథనాలు ఈ డిక్టేటర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు. కేవలం సొంత పార్టీ నేతలతో కానీ ఇతర దేశాలు కానీ ఈవెన్ యూరోపియన్ యూనియన్ అయినా నేటో సభ్య దేశాలైనా అందరితో కూడా తన మాట వినే వాళ్ళకే కాస్త ప్రయారిటీస్, లేదంటే వాళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భారత్ కూడా ఉంది. మనం తల వంచడం లేదనేది చాలా చాలా పర్సనల్గా తీసుకున్నాడు. ఈగో బాగా హర్ట్ అయింది. అయినప్పటికీ కూడా మనం ఏం తగ్గాల్సినటువంటి అవసరం లేదనేటువంటి వైఖరితోనే మన వాళ్ళు పోతున్నారు. మరి ఈ డెడ్లాక్, ఈ ప్రతిష్టంభన ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. నెలలు ఉంటుందా, ఏమైనా రిజాల్వ్ అవుతుందా అనేది చూడాలి. పర్టికులర్గా టారిఫ్స్ విషయంలో ఏమైనా ఏమైనా కొలుక్కు వస్తుందంటారో, తగ్గుతాడని అనిపిస్తుంది నాకైతే.
ట్రంప్ తగ్గుతాడండి, ఇంకొక రెండు రెండు మూడు నెలల్లో తగ్గుతాడు. మోదీ గారు ఇప్పుడు అనౌన్స్ చేయడం కూడా సిగ్నిఫికెంట్ ఏంటంటే మనకి ఇప్పుడు దసరా దీపావళి సీజన్స్ ఏవైతే ఉంటుందో మ్యాక్సిమం సేల్స్ అవుతాయి. అటువంటి టైంలో మోదీ గారు మన స్వదేశీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రమోట్ చేయడంతో భారతీయుల్లో మళ్ళీ మనకి దేశ ప్రేమ, మన మిగతా అక్కడ ఉండే బిజినెస్లు కాపాడుకోవాలి, మనల్ని ఇలా అణగదొక్కుతున్నా సరే మనం ఎలాగైనా పైకి వస్తాము, మనం అందరం భారతీయులు కలిసి ఉంటే మనల్ని ఎవ్వరు దెబ్బ వెయ్యలేరు, బయట నుంచి వస్తున్న ఫోర్సులు ఎంత ప్రెషర్ చేసినా సరే ఏమీ చెయ్యలేరు అని చెప్పడానికి మోదీ గారు స్ట్రాటజిక్గా వారు ఇప్పుడు అహ్మదాబాద్లో అనౌన్స్ చేశారండి. సో అందు గురించి ఏంటంటే వీళ్ళ ఆటలేమి కొనసాగవు డీప్ స్టేట్ వాళ్ళది. వాళ్ళకు కూడా అర్థమైపోయి వాళ్ళు ఏంటంటే ఇంకా మామూలు రాజీకి వస్తారు. ఇప్పుడు కొత్త ఒక అంబాసిడర్ ఎన్వాయ్ అంటున్నారు, అతను వస్తున్నాడు.
సెర్గియో
అతనికి ఇచ్చే అతనికి ఇచ్చే ముఖ్యమైన మ్యాండేట్ ఏముంటుందంటే మీరు మళ్ళీ సత్సంబంధాలు ఏర్పరచండి భారత్తో అని అంటారు. సో అందు గురించి ఏంటంటే అమెరికా వాళ్ళు కూడా ఎప్పుడు ఒకటే స్టాండ్ ఉండదు వాడికి. వాడు ఒక ప్రెషర్ పెట్టడానికి ట్రై చేస్తాడు ట్రంప్, అది వర్కౌట్ అవ్వట్లేదంటే మళ్ళీ ఇంకా సాఫ్ట్. వాళ్ళ ద్వంద్వ వైఖరి మాత్రం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది వాళ్ళది. ఓకే, ఫస్ట్ మన మీద ప్రెషర్ తీసుకొచ్చాడు ఒకటి చూస్తారు, అది వర్కౌట్ కాకపోతే నెక్స్ట్ కాళ్ళ బేరానికి వస్తారు. సో అదే జరుగుతుంది ఇక్కడ కూడా.
కరెక్ట్. ఈ స్టాండ్ మీద మీరు అన్నట్టుగా రెండు మూడు నెలల సమయం కూడా పట్టకపోవచ్చు. ఇంకా త్వరలోనే దీనికి ఒక సొల్యూషన్, ఒక పరిష్కారం లభిస్తుందని అనిపిస్తోంది. Thank you so much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you రాజు గారు, నమస్తే.
నమస్తే. మరి మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి ఎటు దారితీస్తుంది? ఈ భారత్పై వేసినటువంటి ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ల మీద ఈ అంశానికి సంబంధించి ఏమైనా ఒక మెట్టు దిగే అవకాశం కనిపిస్తోందా? ఈ ప్రభావం మనపై ఎలా ఉంటుంది? మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే nhtv నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ని మీరు కోరుకుంటున్నారో కూడా తప్పకుండా మాకు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. Nationalist hub nhtv. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.